అవుదు వాసుదేవరెడ్డి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డోర్ నంబర్ ఏడు డాష్ ఒకటి డాష్ మూడు వందల తొంభై ఆరు డాష్ ఏడు డాష్ కే, ఎస్ఆర్ నగర్, హైదరాబాద్. ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. అవి నాకు చెన్నైలో జాబ్ రాని రోజులు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఒకసారి విఆర్ఓ పరీక్షకు అప్లై చేశాను. నా పరీక్షా కేంద్రం కేఎల్ యూనివర్సిటీలో పడింది. అక్కడికి నేను ఫస్ట్ టైం వెళుతున్నాను. అయితే రవీంద్ర భారతి అనే స్కూల్ దగ్గర దిగాలి. కానీ నేను రూట్ తెలియక అది దాటి చాలా దూరం వచ్చేసాను. తరువాత కండక్టర్ అడిగితే చెప్పాను నేను ఎక్కడ దిగాలో. అది ఎప్పుడో వెళ్ళిపోయింది అనగానే బస్సుని ఆపి అక్కడే దిగేశాను. అది హైవే. అక్కడ కార్లు, లారీలు తప్ప షేరింగ్ ట్రాన్స్పోర్ట్ లేదు. బైక్స్ కూడా తిరగడం లేదు. పరీక్ష సమయానికి ఇంకో అరగంట మాత్రమే ఉంది. ఎందుకో ఏమో కానీ నాకు ఆ రోజు టెన్షన్ అనిపించలేదు. అప్పుడు నా మనసులో అనుకున్నాను, బాబా నన్ను మీరే పరీక్ష వ్రాయడానికి తీసుకుని వచ్చారు, ఇంకా మీరే నా చేత పరీక్ష వ్రాయించి మీరే నన్ను క్షేమంగా ఇంటికి తీసుకువెళ్ళాలి బాబా అనుకున్నాను. అలా అనుకున్న ఐదు నిమిషాలకు ఒక అతను బైక్ మీద వచ్చి నా పక్కన ఆపాడు. ఆయన నన్ను మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. నేను ఇలా పరీక్ష వ్రాయడానికి వచ్చాను అని నా పరీక్ష హాల్ టికెట్ చూపించాను. ఇక ట్విస్ట్ ఏంటంటే అతను కూడా అక్కడికే వెళుతున్నాడట. ఇంకా మేము ఇద్దరం లొకేషన్స్కి వెళ్ళినాము. యూనివర్సిటీ దాకా డ్రాప్ చేశాడు అతను. కాసేపు తర్వాత చూస్తే అతను చుట్టుపక్కల ఎక్కడా లేడు. కాసేపు చుట్టుపక్కల వెతికినా అతను ఎక్కడా కనిపించలేదు. అందరిలో ఉండేది బాబా చైతన్యం అనే అనుభవం నాకు రెండోసారి రుజువైంది.